హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మంచి రెసిపీ అంటే హెల్దీ రెసిపీ కూడా, నాన్ వెజ్ ప్రియులు ఇష్టంగా తిని అద్దిరిపోయే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ హండీ చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తినేశారు. ఎలా చేశాను ఏంటి అన్నది మీరు కూడా తెలుసుకోండి. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి రెసిపీని అయితే చూసేసేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను 1 కిలో వరకు చికెన్ తీసేసుకొని కొద్దిగా నిమ్మరసం, సాల్ట్ వేసుకొని బాగా ముక్కలన్నీ క్లీన్ చేసుకున్నాను. అలా చేసుకోవటం వల్ల ఇందులో ఉండే నీచు వాసన అంతా పోతుంది, ఫ్రెష్గా ఉంటుంది చికెన్ అనేది. ఇప్పుడు ఇందుకు కావాల్సినవి చూద్దాం. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఒక హాఫ్ టమోటా కట్ చేసి వేసుకున్నాను పేస్ట్లో నేను. అలాగే కస్తూరి మేతి ఆకు తీసుకున్నాను, ఒక పిడికెడు ఆకండి అది. ఇంకా ఒక 3 యాలకులు, దాల్చిన చెక్క, సోంపు, లవంగాలు ఒక 6-7 లవంగాలు తీసుకున్నాను. ఇంకా పెద్దవైతే పెద్ద సైజు ఆనియన్ 2 తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే మీడియం సైజు 2 టమోటా తీసి కట్ చేసుకున్నాను. ఇంకా 2 పచ్చిమిర్చి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇదిగో చూడండి, గడ్డ పెరుగు హాఫ్ కప్పు వరకు పెరుగు తీసేసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని బాండిల్ పెట్టేసుకుందాము. కస్తూరి మేతి ఆకు అయితే లైట్గా వేపేసుకుంటున్నానండి. మెత్తగా ఉంటుంది కదా ఆకు అనేది, కొద్దిగా అలా వేపుకున్నామంటే కరకర అని వస్తుంది. చిన్నగా అలా నలిపేసుకున్నామంటే పొడైపోతుంది. చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఇలా వేపుకొని తీసుకోవడం వల్ల పౌడర్ అనేది చక్కగా వస్తుంది. పక్కన ప్లేట్లోకి తీసేసుకున్నాను. అదే బాండిల్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్లో మనం తీసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, సోంపు, అలాగే యాలకులు ఇందాక చూపించాను కదండి, లైట్గా అలా దంచి వేసుకుంటున్నాను. అవి కొద్దిగా అలా వేగనిచ్చి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకుంటున్నాను. ఇందులో ఆనియన్ బాగా వేగాలండి. ఆనియన్ ముక్కలన్నీ వేసుకుంటున్నాను. బాగా వేపుకోవాలి. కొద్దిగా హై ఫ్లేమే పెట్టుకొని వేపేసుకుందాము. ఆనియన్ ఎంత వేగిందంటే అంత రుచిగా ఉంటుంది మనకి పులుసు అనేది. చికెన్ హండీ అండి, రెస్టారెంట్ స్టైల్ అట్లే కుదిరిపోతుంది అనమాట, అదిరిపోయే స్టైల్ అనమాట, రుచిగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తినేశారు, చాలా బాగుందని పొగిడేశారనమాట. చూడండి, సగం వరకు వేగింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఎలా అంటే మనం ఇంట్లో కూర చేస్తుంటే పక్కింట్లో వాళ్ళు కూడా అడగాలన్నమాట, ఏంది చేస్తున్నావు స్పెషల్ అని, అంతలా రుచిగా రావాలి. ఇప్పుడు ఆనియన్ అంతా వేగింది కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ వేసుకుందాము. టమోటా కూడా బాగా మగ్గాలండి.
బాగా కలబెట్టేసుకొని మగ్గనిచ్చేద్దాము. చికెను హెల్త్కి చాలా మంచిది కదండి. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసామంటే టమోటా కూడా బాగా మగ్గుతుంది. ఉప్పు వేసిన దానివల్ల వెంటనే వాటర్ వచ్చేస్తుంది, అందులో వాటర్ బయటకు వచ్చి తొందరగా మగ్గిపోతుంది. అలాగే పసుపు కూడా వేసుకొని వేపేసుకుంటున్నాను. మన ఆనియన్ కూడా బాగా బ్రౌన్గా వచ్చేసాయి కదండి. ఇప్పుడు చూడండి, టమోటా కూడా బాగా వేగిపోయింది. మెత్తగా పేస్ట్ లాగా వేగిపోవాలన్నమాట టమోటా అనేది. ప్లేట్ పెట్టేసుకుందాము ఒక 5 మినిట్స్. చూసారా, బాగా అయితే వేగుతుంది కదా, బాగా మెత్తగా వచ్చేసేయాలి. ఎప్పుడు మిక్సీ పెట్టేసుకొని ఒకేలాగా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసి పెట్టుకున్నాం కదా, ఇందులో కూడా నేను ఒక సగం టమోటా అయితే వేసుకున్నాను పేస్ట్లో అయితే. ఇప్పుడు ఇది కూడా వేసుకొని బాగా కలబెట్టేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపేసుకోవాలి. ఆయిల్ కూడా అందులో నుంచి బయటకు వచ్చేసేయాలన్నమాట. అలా వేపుకోవాలి. ఇదిగో చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదండి. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదండి. ఈ విధంగా బాగా వేపేసుకోవాలి. చూస్తున్నారు కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఇందులోకి వేసుకుందాము. బాగా అయితే వేగింది కదండి, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ముక్కలన్నింటిని కూడా ఇందులోకి వేసుకుందాం. అన్ని ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్లో విటమిన్ B6, vitamin B12 ఉంటాయండి. మన ఆరోగ్యానికి మంచిగా పనిచేస్తాయన్నమాట. అవి ఆరోగ్యంగా ఉండటంలో సహాయపడతాయి. మరి డైలీ తీసుకోకుండా వారంలో ఒక 2-3 సార్లు తినచ్చండి. చికెన్ అనేది హెల్త్కి చాలా మంచిది. మన బోన్స్ అంతా కూడా స్ట్రాంగ్ చేస్తాయి అన్నమాట చికెన్ ముక్కలు అనేది. డీప్ ఫ్రై కాకుండా ఇలా ఉడకబెట్టుకొని తినడం వల్ల హెల్త్కి మంచిది. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని 10 మినిట్స్ వరకు అలా పెట్టి తీసాను. ఇదిగో చూసారా, లైట్గా మగ్గింది కదా. వాటర్ అయితే ఇప్పుడే వేయకూడదు, బాగా మగ్గాలన్నమాట. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసే వరకు బాగా వేపేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలండి. వాటర్ వేయకుండా మనం వేసిన గ్రేవీలోనే అంతా వచ్చేస్తుంది. మళ్ళీ ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మళ్ళీ అలా పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా పెరుగు వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాం కదా, దాన్ని బాగా క్రష్ చేసుకున్నాను. ఇప్పుడు పెరుగు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. పెరుగు వేసిన దానివల్ల మనకి రుచి అనేది అద్దరిపోతుందన్నమాట. మీకు పెరుగు అనేది ఇష్టం లేకపోతే క్రీమ్ మిల్క్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెరుగు వేస్తున్నాను. లేకుంటే పాలల్లో వచ్చే మీగడైనా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీగడ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేసుకున్నా కూడా చాలా టేస్ట్ వస్తుందన్నమాట కూర అనేది. మనకి రెస్టారెంట్ స్టైల్ అట్లే అదిరిపోతుందన్నమాట హండీ అనేది. చికెన్ చికెన్ అని చెప్పి వాయిస్ ఇస్తుంటే మా రాముగడు నాకల్లనే చూస్తున్నాడు, మధ్య మధ్యలో సౌండ్ కూడా ఇస్తున్నాడు. రాముగడు అంటే మా ఇంట్లో పెట్టండి. నా వీడియోస్ అన్నిట్లోనూ కొంచెం సౌండ్ అన్నా దాని నుంచి వస్తూనే ఉంటుంది. ప్లేట్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి తీసేసాను. చూసారా, చికెన్ ముక్కల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసింది. బాగా ఇలా వేపేసుకోవాలి. మనం ఇంతవరకు వాటర్ వేయలేదు కదండి ఇందులో, అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఉడుకుతుంది కదా. స్మెల్ అయితే అదిరిపోతుంది అప్పుడే నాకు. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ 1.5 స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఇంకా 1.5 స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. సరిపోతుందండి అది. ఇప్పుడు ఒకసారి కలుపుకునేద్దాము. ఇలా ఉడికించి చికెన్ తినడం వల్ల తొందరగా జీర్ణమవుతుంది. అదే మనం డీప్ ఫ్రై చేసుకొని ఫ్రైలు తినడం వల్ల జీర్ణం అనేది సరిగా కాగదు, పొట్టంతా ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఉడికించుకొని తినడం వల్ల ఈజీగా జీర్ణమైపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. శరీరంలో ప్రోటీన్ లోపాన్ని అధిగమించడానికి చికెన్ చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ మంది తీసుకుంటారనమాట. ప్లేట్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా తేలిపోయింది పైకి.
ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. మనం వేసిన ఆయిల్ కంటే కూడా ఎక్కువే వచ్చింది కదండి ఆయిల్. చికెన్లో కూడా ఆయిల్ వస్తుంది అంటారు కదా కొన్ని రకాల కోడి వాటికి. ఈ చికెన్ ఏమో అలాగే అనిపిస్తుంది నాకు. నేను వేసిన ఆయిల్ కంటే కూడా ఎక్కువే అనిపిస్తుంది అనమాట కర్రీలో నాకు. ఇప్పుడు వాటర్ వేసుకున్నానండి కొద్దిగా, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదు, లిమిట్గా వాటర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకునేసి ప్లేట్ పెట్టేసుకుందాము. బాగా ఇందులోనే ఉడికిపోతుంది. ఒక 5 మినిట్స్ చూసారా అండి, బాగా ఉడుకుతుంది కదా. ఆయిల్ అయితే బాగా తేలిపోయింది పైన, అంటే ముక్క మనకి బాగా ఉడుకుతూ ఉంది. రెస్టారెంట్కి వెళ్ళినా కూడా చికెన్ హండీ అంటే సేమ్ ఇలానే ఉంటుందన్నమాట వాళ్ళు చేసే రెసిపీ కూడా. ఇంకెందుకండి, మనం ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు కదా, బయట వెళ్ళి అక్కడ ఇక్కడ తినే బదులు. ఇదిగోండి గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్ వరకు. గరం మసాలా పౌడర్ వేసుకొని అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇందులో నేను కొత్తిమీర అయితే వేయట్లేదు, కరివేపాకు వేసుకున్నానండి. అలాగే కస్తూరి మేతి పౌడర్ మనం వేపుకున్నాము కదా ఆకు, అది బాగా నలిపేసుకున్నాను. ఇలా పౌడర్ అయిపోతుంది, చూస్తున్నారు కదండి. ఇప్పుడు వీటిని చల్లేసుకుంటున్నాను. సైలెంట్ రాము, రాముకు కావాలంటండి చికెన్. కస్తూరి మేతి 1 పిడికెడు వరకు తీసుకున్నానండి, పిడికెడు నిండా తీసుకున్నాను నాకు. అది బాగా వేపుకొని నలిపేసామంటే ఇలా పౌడర్ లాగా అయిపోతుంది. చూసారా, ఆకు వేసేసరికి చికెన్లో ఉన్న ఆయిల్ అంతా కూడా ఎక్కువ అయిపోయింది కదండి. కొన్ని రకాల చికెన్కి ఆయిల్ అనేది ఎక్కువ వస్తుంది, అది ఎందుకు వస్తుంది ఏంటి అనేది నాకు తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కానీ నాకు కామెంట్ చేయండి, ఎందుకు ఇలా చికెన్కి కొన్ని రకాల చికెన్కి ఒక్కొక్కసారి ఇలా ఆయిల్ అనేది ఎక్కువ వస్తుంది కర్రీస్లో. మనం వేసిన ఆయిల్ కన్నా కూడా డబుల్ ఆయిల్ వచ్చేసింది చూసారా అండి. ఎందుకు ఇలా వస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. చూడండి, చాలా ఆయిల్ వచ్చిందండి దీంట్లో. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా ప్లేట్ పెట్టేసుకుందాము. స్టవ్ కట్టేసానండి నేను. బాగా కుదురుకుంటుంది. అబ్బా చూసారా, ఆయిల్ అనేది ఫుల్గా వచ్చేసింది. ఎందుకు ఇలా ముక్కల్లో ఆయిల్ వస్తుందో తెలియదు నాకు, మీరు కామెంట్ చేయండి.
రైస్కి, రోటీకి, రాగి సంగటికి సూపర్గా ఉంటుంది. పరోటాకు కూడా, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. కాంబినేషన్ అయితే అద్దిరిపోతుందన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కదా, అప్పటికి నేను పైనే ఉన్న ఆయిల్ అంతా కూడా ఒక గరిటె తీసుకొని కొద్దిపాటి వరకు ఒక కప్లోకి తీసేసుకున్నాను. అది కూడా మీకు చూపెడతానండి. చూసారా, మన చికెన్ హండి రెస్టారెంట్ స్టైల్లో అద్దిరిపోతుంది కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే సూపర్గా వచ్చింది. రైస్కి, రోటీకి, పరోటాకి కానీ రాగి సంగటికి కానీ సూపర్ అనమాట, అదిరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ హండి రెడీ. చూసారా, చాలా బాగా వచ్చింది కదండి. పైన వచ్చిన ఆయిల్ అంతా నేను ఒక కప్లోకి అయితే తీసేసుకున్నాను. అది కూడా ఇప్పుడు మీకు చూపెట్టేస్తాను ఎందుకు తీసాను అన్నది కూడా. చికెన్ ముక్కల్లో ఎక్స్ట్రా ఆయిల్ అనేది వచ్చిందని తీసాను కదండి. ఇదిగో చూడండి, ముక్క అయితే స్మూత్గా ఉడికిపోయింది. చూసారా, ఇలా అంటే అలా ఊడిపోతుంది స్కిన్. చాలా బాగుంది. ఇంట్లో అంతా ఇష్టంగా తినేసారనమాట. ఇదిగోండి, నేను కప్లోకి అయితే ఆయిల్ తీసేసుకున్నాను. కప్లో ఏదో కనిపిస్తుంది కదండి మీకు, ఐస్ గడ్డ అండి. ఐస్ క్యూబ్ ఒకటి తీసుకున్నాను. ఈ మధ్య వీడియోస్లో అంతా కూడా ఆయిల్ ఎక్స్ట్రా ఉంటే ఐస్ క్యూబ్ పెడితే అది పీల్చేస్తుంది ఆయిల్ అంటున్నారు కదండి. అందుకని ట్రై చేద్దామని చెప్పి పెట్టాను తీసి. అసలు ఏం కానీ పీల్చుకోలేదు. ఎలా వేసింది అలాగే ఉంది, కానీ ఇంకా కరిగిపోయింది. అసలు అయితే పీల్చుకోలేదండి, వేస్ట్. ట్రై చేద్దామని చెప్పి తీసానమాట. చూసారా, ఐస్ ఏమో కరిగిపోయింది కానీ ఆయిల్ మాత్రం ఒక చుక్క కూడా పీల్చుకోలేదు. పడేద్దామని చెప్పి పైన ఆయిల్ అంతా తీసేసాను. నచ్చితే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.